వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో టీడీపీ నేతల ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో ముందుగా ప్రశాంతమ్మ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం గ్రామ నూతన టీడీపీ కమిటీ సభ్యులకు వారు సన్మానం చేశారు. అదేవిధంగా స్కూల్ విద్యార్థులకు ప్రశాంతమ్మ పురస్కారాలను అందజేయటం ఈ వేడుకలకు ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచింది. తర్వాత కేక్ కట్ చేస్తూ నాయకులు, గ్రామస్తులు కలిసి పుట్టినరోజును ఆనందంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు దొడ్ల మల్లికార్జున్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, ప్రజాసేవ పట్ల ప్రశాంతమ్మ చూపిస్తున్న కట్టుబాటు ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు అప్పాని శ్రీనివాసులు, మండల కార్యదర్శి షేక్ ఇస్మాయిల్, గ్రామ ఉపాధ్యక్షుడు వీరారెడ్డి, గ్రామ కార్యదర్శి వలమూడి చెన్నయ్య, టీడీపీ నాయకులు ఎల్ఎం శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కుడితిపాలెంలో ఆమె పుట్టినరోజు వేడుకలు అక్క చెల్లెమ్మల ముందు, స్కూల్ పిల్లలు అందరూ అన్నదమ్ముల ముందు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మనం ఈ కార్యక్రమంలో కుడితిపాలెం గ్రామంలో నూతనంగా ఏర్పడిన గ్రామ కమిటీని మనం ఈరోజు సన్మానం చేసుకోవడం జరిగింది. వీళ్ళకి ఈరోజు మనం సన్మానం చేసామంటే మనం పార్టీకి వచ్చేదానికి అహర్నిశలు కష్టపడి పార్టీ అధికారంలో వచ్చేదానికి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు. పార్టీ గెలుపులో ఎంతో వీళ్ళు అందరితో మమేకమై ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎంతో కష్టపడి ప్రజల్ని మన టీడీపీకి ఓటేసేటట్టు చేసి మన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. తర్వాత ఈ కమిటీ అందరూ మన ప్రశాంత్ అమ్మకి పాలాభిషేకం చేయవలసిందిగా కోరుచున్నాను.